పెద్దరివాణం పెద్దరివాణం మండలం ఏర్పాటు చేసేందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అంత పాటు పెద్ద తమ కూడా చేసింటే ఇంకా పరిపాలనా సౌలభ్యం కోసం అదుపు చేసినా బాగానే ఉండేది మేము చాలామంది ఈ మండల వ్యవస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి ప్రజాపాలన ఉండాలని మండల వ్యవస్థ తెచ్చింది ఆ మండల వ్యవస్థ కాన్సెప్ట్ బేసిక్ కాన్సెప్ట్నే డివైడ్ చేశారు మీకు గతంలో విభజన జరిగినప్పుడు అశాస్త్రీయ విభజన జరిగింది మండలాలు కానీ జిల్లాలు కానీ శాస్త్రీయబద్ధంగా ఏతుబద్ధంగా మేము విభజన చేస్తామనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ఉపసంఘం ఏడు మందితో ఏర్పాటు చేశాం జివో ఆర్టి నంబర్ వన్ త్రీ సెవెన్ దాని ప్రకారం ఏర్పాటు చేశాం దాని ముఖ్య ఉద్దేశం సబ్ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏం చెప్తారంటే టు యాక్సెస్ ది ప్రాక్టికాలిటీ ఆఫ్ ప్రపోజల్ చేంజెస్ ఇన్ టర్మ్స్ ఆఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఎఫిషియన్సీ అంటే నీకు పరిపాలనా సౌలభ్యం కోసం అనుకూలంగా ఉండేటట్టు చూడమని దాని ముఖ్య ఉద్దేశం ఈ ఆధ్వర్య మండలం నుంచి పెద్ద విమానం మండలం చేసిన దానికి దానికి దగ్గరుండే పల్లెలు కలపాలి కానీ దానికి ముప్పై కిలోమీటర్లు నుండి దూరంలో ఉండే పల్లెలను చాగి నాగనాథనల్లి నారాయణపురం దర్నాపురం ఇటువంటి గ్రామాలను చేర్చడం వల్ల క్యాబినెట్ సమ్ కమిటీ ఏర్పాటు చేసిన ప్రాథమిక సూత్రమే డివేట్ అయిపోతాం మళ్ళీ ఇక్కడ స్థానిక అధికారులు క్యాబినెట్ సబ్ కమిటీకి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించేటప్పుడు వీటిని ఎందుకు అందులో చేర్చారో వాళ్ళకే తెలియదు దాంట్లో ఇంకొకటి కూడా చెప్పారు ఏం చెప్తారు మీకు ఏర్పాటు చేసినప్పుడు టు ది ప్రపోజల్ టు మెయింటైన్ ఏ బ్యాలెన్సింగ్ జియోగ్రాఫిక్ సైజ్ అండ్ డెమోగ్రాఫిక్ డిస్ట్రిబ్యూషన్ అంటే భౌగోళికంగా కూడా అందుబాటులో ఉండేటప్పుడు చూడండి దాన్ని అంటాం మరి క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఈ జీవోలోని ముఖ్య ఉద్దేశాలను ఇక్కడ ఉండే స్థానిక అధికారులు పరిగణలోకి తీసుకోకుండా దీన్ని మొత్తం డివైడ్ చేసి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే మండలానికి దూరంలో ఉండే గ్రామాలను తీసుకెళ్ళి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే మండలాలను తలుపుతారు దానివల్ల రేపొద్దున విద్యార్థులు ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా ఆర్ఐ సంతకాలు కావాలన్నా చాగి నాకాణి నారాయణపురం దానాపురం ప్రజలంతా ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి పెద్ద హివాణాకి వెళ్ళాల్సి ఉంటుంది ఇక్కడ మా కాన్సెప్ట్ పెద్ద మండలానికి మేము వ్యతిరేకం కాదు నిజంగా వాళ్ళంతా అభినందించాలి గ్రామం మొత్తం ఒక థాటిపైకి వచ్చి వాళ్ళు మండలం సాధిస్తున్నారు దానికి నిజంగా అందరూ అభినందించాల్సి కాకపోతే ఏదైతే ప్రభుత్వం ఈ జీవో ఇచ్చిందో దీని ప్రాథమిక సూత్రాన్నే ఇక్కడ ఉండేది కాదు ప్రతిపాదన ప్రభుత్వానికి పంపారు మరి వాడు ఏ దాన్ని బేస్ చేసుకొని పనిచే అర్థం కావట్లేదు చాగి పెద్దవాడ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండేదాన్ని మరి స్టార్టింగ్ పాయింట్ పరిపాలనా సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన ఈ కమిటీని పరిగణలోకి తీసుకోకుండా పంపించారు ఇప్పుడు అందరు గ్రామాల ప్రజలు ఇక్కడంతా పెద్దలంతా ఈరోజు మేము సమావేశమయ్యాం ఈ మా నాలుగు గ్రామాలకు సంబంధించిన సర్పంచ్లు కూడా వచ్చారు అట్లాగనే పార్టీలకు అతీతంగా వీటిని మాకు టైం కూడా ఇచ్చారు నోటిఫికేషన్లో ముప్పై రోజుల లోపల ప్రభుత్వానికి పోయిన కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవచ్చని మరి కలెక్టర్ గారికి కూడా అప్పీల్ చేస్తాం అప్పీలతో పాటు ప్రజా పోరాటం కూడా తీసుకొస్తాం పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా తీసుకొని వస్తాం ఈ మండలాన్ని మళ్ళా యథాస్థితికి కొనసాగించకపోతే అసలు ఈ కమిటీ జీవోల ఏమి నియోజకవర్గం ఒక దగ్గర ఎమ్మెల్యే ఒక దగ్గర మండలం ఒక దగ్గర జిల్లా ఒక దగ్గర ఉంది వీటిని అన్నిటినీ రోడీకరించి ఒక జిల్లా ఒక ఎమ్మెల్యే ఒక నియోజకవర్గం ఉండాలనే కాన్సెప్ట్తో చేశారు ఈ సత్తం డే ఈ సహజ సిద్ధాంతాలను అన్నింటినీ సూత్రాలన్నింటినీ వీళ్ళు విస్మరించి దీన్ని తీసుకొచ్చి ప్రశాంతంగా ఉండే దగ్గర ఈ అలచనలు తీసుకొస్తున్నారు ఈ కొత్త దూరం గుండె మండలంలో వల్ల విద్యార్థులకు కష్టమే రైతు పట్టాధార పాస్బుక్ కోసం పోవాలంటే కూడా రవాణా ముప్పై కిలో పోవాల్సి వస్తుంది ఏదైనా శాంతి భద్రత సమస్య వస్తే కూడా ఒక పోలీస్ స్టేషన్ పోవాలంటే చాలా దూరం పోవాల్సి వస్తుంది కాబట్టి వీటన్నిటినీ మళ్ళా అధికారులు పరిగణలోకి తీసుకొని ఈ గ్రామ ప్రజల మనోభావాలను కూడా పరిగణలోకి తీసుకొని యథాస్థితిగా ఆదోని మండలంలోని గ్రామాలను కొనసాగించాలని మేము గ్రామాల తరఫున డిమాండ్ చేస్తున్నాం